నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. నేపాల్లో మరోసారి రాచరిక పాలన కోసం ఉద్యమాలు మొదలయ్యాయి. ప్రజలు పెద్ద ఎత్తున రోడ్లపైకి వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతున్నారు. తమకు ప్రజాస్వామ్య ప్రభుత్వం అక్కర్లేదని, రాచరిక పాలనే కావాలని ఉద్యమిస్తున్నారు. దేశమంతా ప్రజలు నిరసనకు దిగుతున్నారు. వారిని అడ్డుకోవడానికి పోలీసులు టియర్ గ్యాస్లు, వాటర్ కెనాల్లు ఉపయోగిస్తున్నా ఫలితం లేకుండా పోతుంది. ఈ నేపథ్యంలో మరోసారి నేపాల్ హిందూ రాజ్యంగా మారడానికి సిద్ధమవుతుందా? హిందూ రాజ్యంగా అవతరించడానికి దీన్ని ఒక పునాదిగా భావించాలా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. తాజాగా రాష్ట్రంలో వేలాది మంది ప్రజలు రోడ్లపైకి వచ్చి తమకు రాజ్య పాలనే కావాలని కోరుతున్నారు. ప్రస్తుత ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని రద్దు చేసి రాజుల పాలన తీసుకురావాలని కోరుతున్నారు. ఇందుకు సంబంధించి నేపాల్లో ప్రముఖ త్రిభువన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు సమీపంలో ప్రజలు చేరుకొని నిరసన చేస్తున్నారు. వీరిని నిలువరించేందుకు పోలీసులు పెద్ద ఎత్తున ప్రయత్నిస్తున్నారు. వాటర్ కెనాళ్లు, టీయర్ గ్యాస్లు ఉపయోగిస్తున్నారు. ఈ నిరసనలు కాస్త హింసాత్మకంగా మారాయి. ఆందోళనకారులు పెద్ద ఎత్తున రాళ్లు రువ్వారు. దీంతో నేపాల్లో మరోసారి హిందూ రాజ్యం తప్పదనే వాదనలు వినిపిస్తున్నాయి. కొద్ది వారాల క్రితం నేపాల్ మాజీ రాజు జ్ఞానేంద్ర రాష్ట్రానికి చేరుకున్నారు. తీర్థయాత్రల నిమిత్తం త్రిభువన్ ఎయిర్పోర్టుకు చేరుకోగా అక్కడ పెద్ద ఎత్తున ప్రజలు ఆయనకు ఘనస్వాగతం పలికారు. ఆయన వెంట నడిచారు. మీరే మళ్లీ తమను పాలించాలి అని కోరారు. నేపాల్ను హిందూ దేశంగా ప్రకటించాలని కోరుతున్నారు. అయితే అందుకు ఇప్పుడు సమయం కాదని మరికొద్ది రోజులు ఆగాల్సి ఉందన్న విషయం రాజుకు బాగా తెలుసు. అందుకే ప్రజలు తన వెంట వచ్చినా కేవలం ఆయన తీర్థయాత్రలకే పరిమితమై విదేశాలకు వెళ్లిపోయారు. నేపాల్ మాజీ రాజు జ్ఞానేంద్ర పాలన కావాలని అక్కడి ప్రజలు కోరుకోవడానికి బలమైన కారణాలున్నాయి. ముఖ్యంగా నేపాల్ ప్రస్తుత పరిస్థితి అంత బాగోలేదు. అక్కడ ఆర్థిక పరిస్థితులతో పాటు పాలన అవినీతితో అంతా అస్తావ్యస్తంగా మారింది. దీనికి తోడు కమ్యూనిస్టు ప్రభుత్వంపై చైనా పెత్తనం రోజురోజుకు ఎక్కువ అవుతూ వస్తుంది. నేపాల్లోని కొన్ని ప్రాంతాలను చైనా తనిదిగా చూపిస్తోంది. అక్కడ మెల్లిమెల్లిగా సాలిమి స్లెస్లింగ్ పద్ధతిని అవలంబిస్తుంది. రోజు రోజుకు నేపాల్ సరిహద్దు గ్రామాలను కబలించేస్తోంది. అయినా కూడా నేపాల్ కమ్యూనిస్టు ప్రభుత్వం కిమ్మనకుండా చోద్యం చూస్తుంది. దీనివల్ల అక్కడ పాలన సవ్యంగా జరగడం లేదు. పేరుకే ప్రజాస్వామ్య ప్రభుత్వం కానీ ప్రజలు ఈ పాలనతో అంత సంతోషంగా లేరు. దీనికి తోడు ఒకప్పుడు హిందూ దేశంగా ఉన్న దేశం ఇప్పుడు కమ్యూనిస్టుల పాలన వల్ల విసికి వేసారిపోతుంది. హిందూ ఆచారాలపై ఆంక్షలు విధిస్తున్నారు పాలకులు. దీనివల్ల ఒకప్పుడు సుభిక్షంగా ఉన్న నేపాల్ ఇప్పుడు అస్తావ్యస్తంగా మారిపోయింది. ఇప్పుడు మనం చూస్తున్న హిమరాజ్యం నేపాల్ ఒకప్పుడు చిన్న చిన్న రాజ్యాలుగా ఉండేది. ఆ చిన్న ముక్కలన్నిటినీ రాజు పృథ్వీ నారాయణ్ షా పదిహేడు వందల అరవై ఎనిమిదిలో ఏకీకృతం చేసి నేపాల్ సామ్రాజ్యంగా మార్చారు. పద్దెనిమిది వందల సంవత్సరాల నుంచి రాజా ప్రతినిధులు, ప్రధాన మంత్రులు నియమితులై షా వంశ రాజుల పేరిట అధికారం చెలాయిస్తూ వచ్చారు. అప్పట్లో రాజు పదవి లాంఛనాప్రాయం. తన పూర్వీకుల మాదిరిగా ఈ సాంప్రదాయాన్ని పాటిస్తూనే రాజు త్రిభువన్ షా పంతొమ్మిది వందల యాభైలో రాజకీయ పాత్రను కూడా కొత్తగా తలకెత్తుకున్నారు. ఇక నాటి నుంచి రెండు వేల ఆరులో రాజు పదవీచ్యుతి ఉద్యమం కొనసాగే వరకు షా వంశ రాజులు రాజకీయాధికారం కూడా చెలాయించారు. త్రిభువన్ షా కుమారుడు మహేంద్ర షా ఆధునిక నేపాల్ రూపశిల్పి. హిందూ రాచరిక భావనకు కూడా ఆయనే మార్గదర్శి. తదనంతర కాలంలో ప్రజల నుంచి ఏదైనా నిరసనలను దృష్టిలో ఉంచుకున్న రాజు బీరేంద్ర షా పంతొమ్మిది వందల తొంభైలో సంపూర్ణ రాజరికం నుంచి రాజ్యాంగ రాజరికాన్ని నేపాల్ ప్రజ పరివర్తన చెందేందుకు అంగీకరించి ప్రజలు ఎన్నుకున్న పార్లమెంటులో అధికారం పంచుకోవడానికి సంసిద్ధులయ్యారు. నేపాల్ రాచరిక పాలన అంతమై ప్రజాస్వామ్య ప్రభుత్వం రావడానికి కొన్ని బలమైన కారణాలు ఉన్నాయి. రెండు వేల ఒకటిలో నేపాల్ రాజభవనంలో చోటు చేసుకున్న మారణకాండతో రాజు బీరేంద్ర, రాణి ఐశ్వర్య, మరో ఎనిమిది మంది రాజకుటుంబీకులు హత్యకు గురయ్యారు. తాను ప్రేమించిన యువతిని పెళ్లి చేసుకోవడానికి ఇంటి పెద్దలు అంగీకరించకపోవడంతో యువరాజు దీపేంద్ర ఆగ్రహించి మద్యం మత్తులో తన కుటుంబ సభ్యులను చంపడమే కాకుండా తాను తుపాకీతో కాల్చుకొని మరణించాడు. ఈ పరిణామం తర్వాత జ్ఞానేంద్ర షా రాజు అయినప్పటికీ ఆయన పదవి ఎక్కువ రోజులు కొనసాగలేదు. పంతొమ్మిది వందల తొంభైవ దశకం మధ్యలో దేశంలో మావోయిస్టుల తీవ్రవాదం విస్తరించింది. కమ్యూనిస్టులు సాయుధ పోరాటాలు చేశారు. రాజరికం నశించిపోవాలని పిలుపునిచ్చారు. దీంతో పాటు హిందూ రాజ్యం కాకుండా లౌకిక రాజ్యం ఉండాలని పిలుపునిచ్చారు. అదే సమయంలో రాజా జ్ఞానేంద్రకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాన్ని రేకెత్తించడంతో రెండు వేల ఆరులో జ్ఞానేంద్ర దేశం విడిచి వెళ్లిపోవాల్సి వచ్చింది. నేపాల్లో రెండు వందల ముప్పై తొమ్మిదేళ్ల రాచరికాన్ని రెండు వేల ఎనిమిదిలో రద్దు చేశారు. అప్పటి నుంచి దేశంలో ప్రజాస్వామ్య ప్రభుత్వాలు రాజ్యమేలాయి. కానీ ఈ ప్రభుత్వాల్లో ఏది కూడా సంపూర్ణంగా పాలించలేకపోయింది. పదిహేడేళ్లలో పదమూడు సార్లు ప్రధానమంత్రులు మారాలంటే పరిస్థితి ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఏ ఒక్క ప్రధాని కూడా రెండేళ్ల కాలం పాలించలేదు. దీన్ని బట్టే అక్కడ ప్రజాస్వామ్య ప్రభుత్వాలకు మనుగడ కష్టమని అర్థమవుతుంది. అక్కడి కమ్యూనిస్టు పార్టీలు తమ దేశాన్ని సరైన మార్గంలో నడిపించలేకపోయాయి. మరీ ముఖ్యంగా నేపాల్లో ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఏర్పడినప్పటి నుంచి అవినీతి పెచ్చిరిల్లింది. ప్రతి శాఖలోనూ అవినీతి జరిగేది. దీనివల్ల ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొనేవారు. అంతేకాకుండా నేపాల్లో ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి చైనాకు వంత పాడటం మొదలైంది. అక్కడి కమ్యూనిస్టు ప్రభుత్వాల ఎంపిక వెనుక చైనా హస్తం ఉంది. వీటి వల్ల ఆ దేశంలో సంస్కృతి నాశనం అవుతూ వచ్చింది. అక్కడి రాజుల పాలన ఉన్నంతకాలం హిందూ ధర్మం వెల్లివిరిసింది. కానీ రాచరిక పాలన అంతమైన తర్వాత సంస్కృతికి విఘాతం కలిగింది. దీని వెనుక చైనా ప్రమేయం ఉందని విశ్లేషకులు చెబుతున్నమాట. ఇక ప్రస్తుత కమ్యూనిస్టు ప్రభుత్వాలతో ప్రజలు విసికి వేసారిపోయారు. ఈ ప్రభుత్వాల వల్ల లాభం లేదని గ్రహించారు. తమకు హిందూ రాజ్యంగా ఉండి రాజుల పాలన ఉన్నప్పుడే సవ్యంగా ఉందని భావిస్తున్నారు. అందుకే మళ్ళీ రాజుల పాలన రావాలని కోరుకుంటున్నారు. అయితే ఇందుకు అక్కడి కమ్యూనిస్టు ప్రభుత్వం ఒప్పుకోవడం లేదు. రాజుల పాలన కోరుకున్న వారందరిపైన ఉక్కు పాదం మోపుతోంది. నిరసనలు చేస్తున్న వారిని ఎక్కడికక్కడ అరెస్టులు చేయిస్తోంది. వారి ఉద్యమాన్ని ఎక్కడికక్కడ అణిచివేస్తుంది. అయినా కూడా ప్రజలు వెనక్కి తగ్గడం లేదు. రాజుల పాలన కోసం పోరాడుతున్నారు. ఈ నిరసనల నేపథ్యంలో భవిష్యత్తులో నేపాల్ మరోసారి హిందూ రాజ్యంగా ఏర్పడుతుందా లేదా అన్న విషయం తెలియాలంటే ఇంకొంతకాలం వేచి చూడాల్సిందే. మరి మీరేమనుకుంటున్నారు? నేపాల్ మరోసారి హిందూ రాజ్యంగా ఏర్పడుతుందా లేదా? మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఛానల్ బలాన్ని పెంచుతుంది, ఛానల్ కుటుంబాన్ని పెంచుతుంది. అలాగే ఎంత షేర్ చేస్తే వీడియోలు అంత వైరల్గా మారి మన ఛానల్ కూడా అంత తొందరగా డెవలప్ అవుతుంది. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా ఆ వీడియో వైరల్ మారడానికి కారణమవుతుంది.
ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. నిలుస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీరు చేస్తున్న సహాయం ఈరోజు ఛానల్ నడవడానికి కారణమవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నా ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని చేయడం ద్వారా ఈ ఛానల్ నిలబెట్టాలి అని మా కళకు సహకారాన్ని అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six number ద్వారా మీ సమస్యను వాట్సాప్లో తెలియజేయండి. జై హింద్, జై భారత్.